ప్రియమైన దైవ జనాంగమా, యేసుక్రీస్తు వారి పవిత్ర నామములో మీ అందరికీ సర్వశుభములు కలుగునుగాక. ఒక అంశాన్ని గురించి మాట్లాడదాము. పరలోకపు తండ్రి ఇష్టం నెరవేర్చగలవా? పరలోకపు తండ్రి ఇష్టం నెరవేర్చగలవా? పరలోకమందున్న తండ్రి అయిన మన దేవుని ఇష్టం మనుషులలో నెరవేరుతుందా? అయిన దానికి కాని దానికి నా ఇష్టం అనే పదాన్ని మాటి మాటికి చెప్పడం మన నిజ జీవితంలోని సత్యం. మానవులంతా నా ఇష్టం అను మాటతో పుట్టించిన దేవునికి, తల్లిదండ్రులకి, బ్రతుకు నేర్పిన సమాజానికి ఎదురు తిరుగుతున్నారు. ఎవరికి ఎన్ని ఇష్టాలున్నా లోకాన్ని అందు నరులను కలిగించిన సృష్టికర్త మనలో తన అభిష్టాన్ని జరిగించుకోవాలని తృష్ణ ఉంది. ఈ సత్యాన్ని తొలి మానవుడి నుండి మానవులంతా మర్చిపోయారు. ఎవరిష్టం వారిది అయినందువల్ల ఈ భూభాగం ముక్కలై మారణాయుధాలతో మండిపోవడానికి సిద్ధంగా ఉంది. భర్త కోరిక తీర్చని భార్య, భార్యను మన్నించని భర్త, తల్లిదండ్రుల ఇష్టాన్ని జరిగించని పిల్లలు, పిల్లల కోరికలు పక్కన పెట్టి తండ్రి లాంటి వారు ఉన్నా లేనట్టే వారి బాధ్యతలు మరిచారని అర్థం. ప్రియులారా, దేవుని పిల్లలమని చెప్పుకున్న వారు తండ్రి అభిష్టాన్ని నెరవే నెరవేర్చవలసిన బాధ్యత మనపై ఉంది. దేవునికి ఇష్టం ఉందని యేసుక్రీస్తు వారు ప్రపంచానికి నేర్పిస్తున్న విధానాన్ని చూడండి. పరలోకమందున మా తండ్రి, నీ చిత్తము పరలోకమందు నెరవేరుతున్నట్లు భూమి మీద అంటే మనుషులలో కూడా నెరవేరును కాక అని మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదో వచనంలో మాట్లాడుతున్నారు. అంటే మనుషులలో దేవుని ఇష్టానికి చోటు లేదు. అది దేవునికి తీరని కోరికగానే మిగిలిపోయింది ప్రియులారా. సుమారు క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరంలో ఉన్న దావీదు దేవుడే కనుగొన్నాడు ప్రియులారా. అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పాడు. ఈ లోకంలో ఉన్న దావీదు పరలోకంలో ఉన్న దేవుని ఇష్టాన్ని అనుసరించాడు ప్రియులారా. ఆయన ఇష్టాలను తెలుసుకున్నాడు, నెరవేర్చాడు. ఇలాంటి పిల్లల కోసం దేవుడు ప్రపంచాన్ని కనిపెడుతున్నాడు. నా ఇష్టాన్ని నెరవేర్చేది ఎవరు అని చూస్తే మరలా రెండు వేల సంవత్సరాల క్రితం ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయనందు నేను ఆనందించుచున్నానని మత్తయి సువార్త మూడో అధ్యాయం పదిహేడవ వచనంలో దేవుడు సెలవిస్తున్నాడు. ఆ యేసు నమ్మిన మనలను చూచిన దేవునికి ఆనందం ఉన్నదా? యేసుక్రీస్తు వారి మాటలలో, చేతలలో, నడతలలో, కార్యక్రమాలలో, బ్రతుకులో నన్ను పంపిన వాని చిత్త ప్రకారం చేయకూడదును కానీ నా ఇష్ట ప్రకారం చేయగోరనని యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై ఒకటిలో సెలవిస్తున్నాడు. నా ఇష్టం నెరవేర్చుకున్నట్టుకు నేను రాలేదు.
నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకే పరలోకం నుండి దిగి వచ్చి తిని అంటున్నాడు ప్రియులారా. యోహాను సువార్త ఆరు ముప్పై ఎనిమిది చూస్తే, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటయు ఆయన పని చేయుటే నాకు ఆహారము అంటున్నాడు. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను. నా ఇష్ట ప్రకారం కాదు తండ్రి, నీ చిత్త ప్రకారమే కానిమ్ము. తండ్రి ఇష్టాన్ని నెరవేర్చుటకు జీవిత పరమార్థమని ఏ సుఖానికి నోచుకోక శిలువపై తన ప్రాణాన్ని అర్పించాడు. యేసు జీవితంలో నా ఇష్టం అన్న మాటకు తావే లేదు. తండ్రి చిత్తమే జరిగించాడు. మరి క్రీస్తును ధరించుకున్న క్రైస్తవులైన మన సంగతి ఏమిటి? చర్చికి అటెండెన్స్ కోసం రావడం, చిన్నపాటి చిల్లర కానుకతో సరిపెట్టేశాం. కానీ సంపూర్ణమైన నా చిత్తం అంటే అదేదో అరవై ఆరు పుస్తకాలను పరీక్షించి తెలుసుకుని మీ మనసు మార్చుకుని మార్పు నొందండి అని రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం రెండవ వచనంలో దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. చరిత్రలోకి ఒకసారి చూడగలిగితే ప్రతి రాత్రి ప్రపంచ పటంపై నిద్రపోతూ ప్రపంచాన్ని ఏలాలని ఏకచక్రాధిపత్యంతో తన ఇష్టాన్ని జరిగించుకోవాలనుకున్న నియంత హిట్లర్ తుపాకీతో పేల్చుకుని చనిపోయాడు. ప్రపంచమంతా హస్తగతం చేసుకోవాలన్న కోరికతో ప్రపంచాన్ని జయించడానికి బయలుదేరిన అల అలెగ్జాండర్ అసువులు బాసాడు. ప్రపంచ చరిత్రలో ఎందరో వారి ఇష్టాలు నెరవేర్చుకోవాలని కనుమరుగైపోయారు పిల్లలు. భూమిపై నీ ఇష్టాన్ని నెరవేర్చుకుంటే ఏ చట్టము కూడా శిక్షించదు, కానీ దేవుని చట్టం శిక్షిస్తుంది. ధనవంతుడు పాతాళంలో బాధపడుతూ మనందరికీ తెలుసు. నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పాడు పిల్లర. అందుకు దేవుడు అంటున్నాడు, నీవు అబ్రహాం అంటున్నాడు, నీ నీ జీవితకాలం ముందు నీకు ఇష్టం వచ్చినట్లు సుఖం అనుభవించితివి. యేసు తన కోరికలు తీర్చుకోకుండా తండ్రి ఇష్టాన్ని నెరవేర్చాడు. కానీ మనమైతే మన ఇష్టాన్ని జరిపించుకుంటాం. ఇలా అలాగనుకుంటే నరకానికి నరక శిక్ష తప్పదు ప్రియులరా. అందరు క్రైస్తవులు కూడా తమ సొంత కార్యములను చూసుకుంటున్నారు, కానీ యేసుక్రీస్తు అంటే దేవుడికి ఇష్టమైన కార్యములు ఎవ్వరూ చూడటం లేదని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో లేఖనం చెబుతుంది. దేవుడి ఇష్టాన్ని మన బ్రతుకులో నింపుకుని తండ్రిని అనుదినము ఆనందింపచేసి పరలోకం వెళ్ళాలి ప్రియులరా. లేదా కొద్ది కాలం నీకు ఇష్టం వచ్చినట్లు బ్రతికి పాతాళానికి జారుకుంటారా? ఆలోచించండి. ఇప్పుడు చేసే కార్యక్రమాలే దేవుడికి ఇష్టమైన కార్యక్రమాలని సరిపెట్టుకుంటారా? జాగ్రత్త సుమ. ఒకనాడు యేసు చెబుతున్నాడు, నీ చిత్తం నెరవేరును కాక అంటున్నాడు.
ఏదో ప్రతి ఆదివారం నీ చిత్తం నెరవేరుగాక అంటున్నాం మనం. మిగిలిన ఆరు దినాలు మన చిత్తాన్ని నెరవేర్చుకుంటున్నాం. కానీ తండ్రి చిత్తం నెరవేర్చాలి. నీ చిత్తం నెరవేరుగాకంటే పరలోకం రాదు ప్రియులరా. తండ్రి చిత్తం నెరవేర్చే వారికే పరలోకం. క్రీస్తు నేర్పిన ప్రార్థన కాదు, కానీ క్రీస్తు చేసిన ప్రార్థనే చేయాలి. క్రీస్తు తండ్రి చిత్తం నెరవేర్చుటకు కష్టపడితే నేడు క్రైస్తవులు చర్చిలో ఫ్యాన్ల కింద కూర్చుని ప్రార్థన చేసి సుఖపడుతున్నారు. ఇప్పటికైనా తండ్రి ఇష్టాన్ని నెరవేర్చడానికి నడుము కట్టి అనేకులను రక్షించండి, రక్షించడానికి వెళ్ళండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.